సుహాసిని హాయ్ చెప్పు. హాయ్ హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నా పేరు సుహాసిని అండి, అందరు ప్రిన్సెస్ అంటారు. సరేనండి, ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా ఆరు అవుతుంది. ఇంకా రాజకుమారి ఇంట్లో పని చేసుకుంటా ఉంది. ఇందాక నాలుగు గంటలప్పుడు పునుగులు గారెలు బజ్జీలు చేస్తే తీసుకొని షాప్ వరకు వచ్చాను. ఇంకా బొంకులో లైట్లు వేయాలి. ఇంకా ఇప్పుడు కొంచెం కొంచెం లైట్ తక్కువ అవుతూ ఉంది. ఇంకా ఈ విషయం పక్కన పెట్టేస్తే మన రోజున వారం క్రితం మీకు ఒక వీడియో పోస్ట్ చేశానండి. ఏంటంటే ఇంకా మా వదినాల దగ్గరికి వెళ్తున్నాను అని చెప్పేసి. మా వదినాలు ఎవరంటే రాజ్కుమార్ వాళ్ళ అక్కయ్య అండి. ఇంకా అక్కడికైతే వెళ్ళాము. దేనికంటే ఆ రోజు వదినాల ఊరోళ్ళు ఇంకా పికిల్స్ ఆర్డర్ చేశారండి. అందుకని చెప్పేసి ఇంకా ఆ రోజే మనం ఇంకా మా సబ్స్క్రైబర్లు కూడా పంపించాల్సిన పికిల్స్ ఉన్నాయి ఆర్డర్ ఇచ్చేసి, ఇంకా వినకుండా ఆర్డర్ ఇచ్చేసి అటు నుంచి అటు వెళ్ళి మా వదిన కాడికి వెళ్ళి ఇంకా వాళ్ళకి కావాల్సిన పికిల్స్ ఇచ్చేసి ఆర్డర్ చేసిన వాళ్ళకి తర్వాత ఇంకా రోజు మందిరంలో ఏదో సెలబ్రేషన్ జరుగుతుంటే ఆ రోజు భోజనం చేసి ఇంటికైతే వచ్చేసాము. ఆ రోజు ఇంకా రాజకుమారికి వాళ్ళ అక్కయ్య శారీ కూడా పెట్టింది, ఆ వ్లాగ్ పెట్టే కదా. ఇంకా ఆ తర్వాత ఏమైందంటే ఇంకా ఆ మాట ఈ మాట మాట్లాడుకుంటే అక్క చెల్లెలు తర్వాత ఆల్బమ్ ఒకటి కనపడింది. ఆల్బమ్ ఎవరిదంటే మా వదినోళ్ళదండి. ఇంకా పుష్పాలంకరణ వేడుకది ఆల్బమ్ ఉంటే ఇంకా ఆల్బమ్ అంతా మీకు ఆ రోజు చూపించలేదు, ఇంకా పార్ట్ టూ అలా చూపించలే అని చెప్పేసి ఆ రోజు వీడియో లెంత్ అయింది అందుకని చెప్పేసి చూపించలేదు. ఈరోజు ఇంకా మీరు తమిళ చూడగానే అర్థమైపోయి ఉండిద్ది. ఇంకా ఈరోజు ఆల్బమ్ చూడబోతున్నారు అనమాట. రాజకుమారి అప్పటికి ఇప్పటికి చాలా డిఫరెన్స్ ఉందండి. నేనే అసలు గుర్తు గుర్తుపెట్టలేకపోయాను అనమాట. ఆల్బమ్ మాత్రం చాలా బాగుంది చూడండి, సరేనా. అలానే ఇంకా మనం రీసెంట్లీగా రాజీ పీకిల్స్ అని చెప్పేసి వెజ్ నాన్ వెజ్ అయితే పీకిల్స్ స్టార్ట్ చేసామండి. కొత్త వాళ్ళు చూసే కొత్త వాళ్ళు చూసే వాళ్ళకి చూస్తున్నాను అనమాట. ఇంకా కొత్త వాళ్ళు చూస్తే వాళ్ళు తెలియదు కదా, పాత వాళ్ళు చూసిన వాళ్ళకి అందరూ తెలుసు. ఇంకా మనకు తెలిసిన వాళ్ళు అందరూ స్కిప్ కొట్టానండి. స్కిప్ కొట్టి తర్వాత ఏం జరుగుతుందో చూడండి. ఇంకా కొత్త వాళ్ళు చూసే వాళ్ళు మాత్రం ఇంకా మా దగ్గర వెజ్ నాన్ వెజ్ పికిల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఇంకా ఐటమ్ ఒకసారి చూసి మీరు కావాలంటే ఆర్డర్ చేసుకోండి. ఒక ముప్పై సెకండ్లు నలభై సెకండ్లు వీడియో ఉంటుంది. దాన్ని బట్టి మీరు ఇంకా చికెన్ పికిల్ కావాలా, మ్యాంగో పికిల్ కావాలా, పండు మిర్చి కావాలా, టమాటా కావాలా, గోంగూర, చింతకాయ అన్ని పికిల్స్ అండి. ఇంకా ఏ ఏమన్నా కానీ ఇంకా మేము డీటీసీ ద్వారా కొరియర్ పంపిస్తాము. ఒకసారి మేము ఇంకా ఎలా చేస్తున్నాము ఏంది అసలు పికిల్స్ అంటున్నారు కదా వీళ్ళు, ఇంకా ఎంతవరకు నిజము అసలు మ్యాంగో పికిల్ అంటున్నారు, చికెన్ పికిల్ అంటున్నారు. ఒకసారి చూసి మనం ఇంకా చూస్తే మనం నమ్మగలుగుతాం కదా అని కొంతమందికి కాన్ఫిడెన్స్ పెరిగిద్ది కదా, అందుకని చెప్పేసి చూసి ఆర్డర్ చేసుకొని. ఓకేనండి. ఇంకా అన్నం మాత్రం పొడి పొడిలాడుతూ సూపర్గా ఉంది. దీంట్లోకి మామిడికాయ పచ్చడి కానీ, చికెన్ పచ్చడి కానీ, టమాటా పచ్చడి కానీ, ఎన్ని మీదల పచ్చడి అంటే ఎన్ని మీదల పచ్చడి ఉంటుంది కదా. పికిల్స్ అయితే ఇంకా రాజీ పికిల్స్ అని చెప్పేసి వెజ్ నాన్ వెజ్ అని చెప్పేసి మేమైతే స్టార్ట్ చేసామండి. పచ్చళ్ళు కూడా అవైలబుల్గా ఉండి ఇక్కడ స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఇస్తాను. ఎవరికన్నా ఇంకా ఇంకా మామిడికాయ ఆవకాయ పచ్చడి కావాలన్నా, టమాటా పచ్చడి కావాలన్నా, అలానే చింతకాయ పచ్చడి కావాలన్నా కూడా వాట్సాప్ చేయొచ్చు, సరేనా. రాజీ ఏందో ఆల్బమ్ చూపిపోతున్నావు?
సరేనండి, ఇంక ఈరోజు అయితే మా అక్కయ్యలు అయితే వచ్చాం కదా. ఇంకా ఇవి వచ్చేసి అప్పుడు మా అక్కయ్య ఫంక్షన్ ఫోటోలు అండి. ఇంకా అప్పుడైతే ఆల్బమ్ అయితే తీపిచ్చాము. అప్పుడు ఇప్పుడు మా అమ్మకు బాగలేదు కదా, అప్పుడు మా అమ్మ రీలు ఎలాగుందా, ఇప్పుడు మా అక్క చెల్లెలు ముగ్గురు ఎలాగున్నామా చిన్నప్పటి నుంచి అప్పటికి ఇప్పటికి మాలో ఎంత డిఫరెంట్ పెరిగిందని చెప్పేసి మీకు చూపిస్తాను, చూసేయండి.
మంచం దిగింది.
నీ కూడా నీ ఆల్బమ్ ఏమైంది రాజీ?
నాకు తీపిలా
నీ ఆల్బమ్ తీపలేదా?
ఇంకో
వస్తున్నాను దగ్గరికి. చెప్పు.
అప్పుడైతే మా అక్కాయి సన్నంగా ఉందండి. ఇప్పుడు అనేది ఇంకా పెళ్ళైన తర్వాత ఒళ్ళు వచ్చేసింది.
ఎవరైనా తేడా అవుతారులే.
ఈ మనిషి మక్కాయను మక్కాయ కాదనుకోకండి, సేమ్ నాలాగే ఉంది కదా.
నీలానే ఉంది. ఎన్ని సంవత్సరాలు అవుద్ది ఇప్పుడు?
ఇదా ఐదు పది సంవత్సరాలు, పది సంవత్సరాలు కదా,
అంతేనా వదినా?
అయిద్ది అయిద్ది మా పెళ్ళి ఐదు సంవత్సరాలు.
పది సంవత్సరాలు అవుతుంది. ఈయన వచ్చేసి మా అమ్మ వాళ్ళ మా అమ్మున్నే అమ్మ వాళ్ళ పెదనాన్న.
రాజీ ఎంతవరకు వచ్చింది? ఎంతవరకు చూపించావు?
ఈ తాతయ్య వచ్చేసి అమ్మ వాళ్ళ పెదనాన్న, మా నా అత్తమ్మ మా నాన్న,
అమ్మోలా అత్తమ్మోలా మీ నాన్న? ఓకేనండి మా
మా అమ్మ వాళ్ళ పెదనాన్న.
ఓకే.
మక్కాయి మక్కాయి కూతురు, మా చిన్నమ్మ కూతురు మక్కాయి.
నువ్వు ఎక్కడ ఉండవు? సరే కానీ నీకోసమే చూస్తారు ముందు.
నేను నేనేం బాగలా.
సరేలే,
ఇంకా ఫొటోస్ అయితే బాగున్నాయి మిక్సింగ్. అంటే పది సంవత్సరాలు అవుతుంది కదా పాడైపోయినా, అంటే కుట్లు కాడ పిగిలినాయి కానీ ఇంకా ఏం కాలేదు.
బాగున్నాయి ఆల్బమ్స్ అయితే.
వీళ్ళు వచ్చేసి మా అత్తోళ్ళు కొప్పురం, మనం బొంగు తెచ్చాం చూడు అత్తోళ్ళు.
షాప్ తీసుకొచ్చిన వాళ్ళు.
ఇంకేం కూడా అత్త అయిద్ది. మా పెదనాన్న గుంటూరు. ఈ బిల్ల వచ్చేసి మా ఫ్రెండ్, అంటే ఇప్పుడు బొంకు పెట్టాం కదా మనం అటు అత్త కూతురు శ్రవంతి. ఇంకా ఈ అమ్మాయి తెలియదు నాకు, ఈ మనిషి కామెంట్ చేయనండి.
ఈ అమ్మాయి ఎవరు మరి? ఈ అమ్మాయి ఎట్టుంది? ఓకే.
ఇంకేమో మా పెద్దమ్మ గుంటూరు, ఇదంతా గుంటూరు బ్యాచ్, ఇల్లు గుంటూరు వాళ్ళే. వీళ్ళు కారు మంచి వాళ్ళు, వీళ్ళు కూడా కారు మంచే. ఈ అమ్మాయి వచ్చేసి మా పెద్దనాన్న కూతురు.
ఓకే.
మొన్న వెళ్ళాం కదా ఊరు. ఇదంతా ప్లేయర్ పెట్టారు కదా, ఇంకా ప్రార్థనలో కూర్చున్న వాళ్ళు.
ప్రార్థన పెట్టినప్పుడు.
వస్తున్నా.
ఓకే.
ఇదంతా ఏమొచ్చేసి మా అమ్మ అండి, ఈ ఒక్క సాట ఉంది మా అమ్మ.
అత్తమ్మ. అవును,
ఇదిగో ఇక్కడ
పాస్టర్ గారు. ఇంకా ఇదిగో మా అమ్మ,
అత్తమ్మ అప్పుడు బాగానే ఉంది.
మా పాస్టర్ గారు, పాస్టర్ గారు. ఇంకా మా అక్కాయి ఫోటో
ఈ ఆల్బమ్ కూడా బాగానే ఉంది. ఫోటో బాగా తీశారు.
బాగా తీశారు.
అది లాస్ట్లో ఉండాలి మే.
పుష్పాలంకరణ వీడియో వీడియో కూడా తీశారా?
వీడియో ఏంది లేదు, అంతా ఫొటోసే.
మీ బాబు అంతా చూపించావుగా. ఓకే, ఇది కూడా బాగానే ఉంది.
ఇది ఎక్కడున్నాను,
అన్న ఈ ఫోటోలు చూసి కదా నచ్చింది.
ఆహా
ఇక అంతకుముందు
మా బావ వాళ్ళు అప్పుడు పెళ్లి సంబంధానికి వచ్చినప్పుడు ఈ ఫోటోలు చూపించాం.
ఆహా. ఓకే, నెక్స్ట్ ఈ అబ్బాయి ఎవడు?
లేడు బావా.
మా తమ్ముడు.
ఈ అబ్బాయేనా?
అవును, అప్పటికి ఇప్పుడు చూడు మా వాళ్ళు ఎంత డిఫరెంట్ మారిందో.
ఆహా, మీరు ముగ్గురు ఓకేనా అండి. ఇంక మా పెద్ద వదిన, తర్వాత మా బామర్ది, ఈ అమ్మాయి వచ్చేసేమో.
అను
ఎవరో కామెంట్ సెక్షన్లో చెప్పండి, సరేనా?
అప్పుడు నేను అసలు పట్టించుకోలేదు బాబా, ఎవరు చెవులే లేవు ఏమి లేవు నాకు.
ఎవరు గుడ్లు కుమార్ లాగా ఉంది.
అప్పటికి ఇప్పుడు చూడు ఎంత మార్పు వచ్చిందో.
సరే, వదిన చెప్పిద్దాం ముందు ఫొటోస్ మొత్తం ఈసారి.
ఎంత వదిన ఫోటోలే బాగానే ఉండే. నెక్స్ట్ వదిన సరస్సులో కూర్చొని దిగింది ఉయ్యాల.
ఈ లంగాని మా పెద్దమ్మలు తెచ్చారు, చాలా బాగున్నాయి.
ఓకే, నీకు ఉన్నట్టు బాగుండేది కదా. మన పెళ్ళి ఆల్బమ్ ఉంది కదా, చూపించాలే, చాలా రోజులు అవుతుంది.
మనీ చూపిద్దాం. ఇది ఒక డిఫరెంట్ ఏంటంటే మా అక్కయ్య ఫంక్షన్ ఫోటోలు అన్నీ పెళ్లి ఫోటోలు లేవు మనకి. నాకు ఫంక్షన్ ఫోటోలు లేవు, నాకు పెళ్లి ఫోటోలు ఉన్నాయి.
ఏంది
వీళ్ళకి పెళ్లి ఫోటోలు తెచ్చుకోలే వీళ్ళు, ఈ పిల్లకి ఫంక్షన్ ఫోటోలు ఉన్నాయి
నువ్వు నువ్వు తెచ్చుకున్నావు?
పైన అసలు దిగలేదు నాని అసలుకి.
చూసుకోవడానికి.
ఆ రోజు గొడవలు అయ్యి ఇంకా
అదేలే
తెలిసోటికి దిగల వీళ్ళు.
ఇక తెలిసి దిగల అసలు, పెళ్లి పుట్టువలే దిగల అసలు.
అదేలే
ఈ పిల్లకేమో ఫంక్షన్ ఫోటోలు ఉన్నాయి మా అక్కయ్యకి, నాకేమో పెళ్లి ఫోటోలు ఉన్నాయి. పెళ్లి ఫోటోలు లేవు వీళ్ళకి.
నాకు ఇయే గుర్తు, పెళ్లి పుట్టులు గుర్తే లేదు. ఇంకా ఆశ పోయింది ఇంక దాని మీద.
అవును
అదేలే.
వాళ్ళు అక్కడ కావాలి గుర్తుగా ఉంది.
ఇదేమా
ఉంది ఒకటి.
ఇది పెళ్ళప్పుడు మా అక్కాయి మా బావ అండి. మా అక్కాయి మ్యారేజ్ అప్పుడే కొంచెం బొద్దుగా ఉంది, పెళ్ళైన తర్వాత మా బావకి బొద్దుగా ఉన్నాడు, మా అక్కాయి బొద్దుగా ఉంది.
మారారులే, మనం కూడా మారలా, నువ్వు కూడా మారావుగా.
నీ పెళ్ళప్పుడు బొక్కుగా ఉన్నా, ఇప్పుడు నువ్వేం డబ్బు.
ఇప్పుడే టబ్బులాగా అయ్యావు.
హనుమాన్ లేకుండా మన ఊర్లో హనుమాన్.
అందరు పోతున్నారా?
ఓకేనండి, ఇంకా కొంత సమయంలో భోజనం పెడతారంట, ఇంకా భోజనం చేసి ఇంకా ఇంటికి వెళ్ళిపోవచ్చు.
ఏ పోతున్నారంటారా?
ఓకేనా?
పోదాం.
ఓకేనండి, ఇప్పుడు వరకు వీడియో చూశారు కదా, ఇంకా ఆ రోజు అలా జరిగిందన్నమాట. ఇంకా ఆల్బమ్ చూసేసి తర్వాత మళ్ళీ ఇంకా భోజనాలు పెడుతున్నా చెప్పేసే కదా, ఇంకా భోజనాలు కూడా చేసేసి ఇంకా ఇంటికి వచ్చేసరికి ఇంకా రోజు తొమ్మిది ఆ మధ్యలో అయిందన్నమాట. ఇంకా మరుసటి రోజు ఇంకా యథావిధిగా ఉదయం లేవడం, టిఫిన్లు చేసుకోవడం, పనులు చేసుకోవడం, తర్వాత నేను కరువు పని పోవడం, రాజకుమారి ఇంటికాడ ఉండి ఇద్దరు పిల్లల్ని చూసుకోవడం, మళ్ళీ సాయంత్రానికి ఎగవేలాగా టిఫిన్ చేసుకొని ఇంకా ఇక్కడికి రావడం అన్నమాట. సరేనా? ఇంకా ఇంకా పికిల్స్ గురించి ఇంకా చూడాలనుకుంటే చూడండి. ఇంకా ఈరోజు ఈ రోజు వరకు వీడియో అండి. మళ్ళీ కొన్ని రోజులు వీడియోస్ మంచి మంచి వీడియోస్ రాబోతున్నాయండి, మిస్ అవ్వకండి. ఏంటంటే మా Mahendra Babu marriage celebration videos మీకు చూపించా కదా పప్పనాలు, ఇంకా అటు పప్పనాలు ఇటు పప్పనాలు రెండు అయిపోయినాయి. తర్వాత సస్పెన్స్ అటు ఆగిపోయింది కదా. ఇంకా మహేంద్ర బాబుది ఇంకా పెళ్లి పనులు అయితే మొదలైనయండి. ఇంకా మా మహేంద్ర బాబు గుండె పని ఉంటున్నాడు కదా, వాళ్ళ ఇంటి వాళ్ళ ఇల్లు మొత్తం రీమోడల్ చేయాలి. రీమోడల్ చేసి తర్వాత ఇంకా పైన ఫ్లోరింగ్ లాగి ఒక రూమ్ కట్టి కిచెన్ హాల్లో మొత్తం ప్లాస్టింగ్ చేసి కబోర్డ్లు పోయాలి. ఇదంతా చాలా పని ఉంది. ఈ పనులు మొత్తం అయిపోయిన తర్వాత మ్యారేజ్ అన్నమాట. ఇంకా అదంతా వర్క్ అంతా నేనే చేసేది. ఇంకా వీడియోస్ మాత్రం చాలా బాగుండబోతున్నాయి, చూడండి. కొత్త వస్తే లైక్ సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మంచి కలుద్దాం. మీ అందరికీ బాయ్ బాయ్. సుహాసిని చూడండి చక్కగా ఆట ఆడుకుంటుందో. సుహాసిని ఏం చేస్తున్నావు? ఏమా ఏం చేస్తున్నావు? దోసకాయలు గమనిస్తున్నావా? దోసకాయలు చేదేయో మంచి చూస్తుందండి. ఇంకా దోసకాయలు కూడా సగం తీసుకొస్తే ఐదు కేజీలు తీసుకొస్తే దాంట్లో మూడు కేజీలు అండి మంచి, రెండు కేజీలు మాత్రం చేదులు వస్తాయి. ఇంకా ఇక్కడే కదా అమ్ముతుంది. ఇంకా ఇక్కడ అమ్మిన వాళ్ళు ఏం చేస్తారంటే దోసకాయలు తీసుకెళ్తారు. తీసుకెళ్ళి చేదులు ఉన్నాయి అనుకో, పప్పులు వేసే ఇంకో చేదులు ఉన్నా కూడా అమ్మని తీసుకొచ్చి నాని ఈ దోసకాయలు చేదు ఉండి తీసుకో మంచి అని చెప్పేసి వేరేగా తీసుకెళ్తారు. అదే మన మార్కెట్లో అయితే మొత్తం బస్తా బస్తా కొంటాం కదా, అక్కడ చే చేదులు వేయో మంచి తెలియదు. అదే డిఫరెన్స్ అక్కడికి ఇక్కడికి. ఇంకా దొండకాయలు తీసుకొచ్చాను.
దొండకాయలు, టమాటాలు, ఇంకా గోతలు ఉన్నాయి పచ్చిమిరకాయలు. ఈ ఎండలు మాత్రం తీవ్రంగా ఉండి ఇవి మాత్రం పండిపోతున్నాయి ఈ పచ్చిమిర్చి దొండకాయలు అని చెప్పేసి ఏం స్టాక్ ఉండలేదు. అందుకని చెప్పేసి కొన్ని కొన్ని తీసుకొచ్చుకుంటున్నాను. ఇంకా తర్వాత టిఫిన్ అంటారా, ఇక్కడ టిఫిన్ మెల్లగా ఏడు ఏడు ఎనిమిది గంటల దాకా మెల్ల సేల్ అవుతూ ఉంటుంది. షాప్కి ఏమన్నా లైట్ వేద్దాం. కరెంట్ ఉందా లేదా? కరెంట్ లేదనుకుంటా, మొత్తం చీకటిగా ఉంది. కరెంట్ లేదు, అయినా చూద్దాం, స్విచ్ చేద్దాం. ఉందిగా, ఓకే అండి, కరెంట్ ఉందిలే. మా సుహాసిని కోసం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోస్ మంచి మంచి రాబోతున్నాయి, వీడియోస్ మాత్రం మంచి మంచి రాబోతున్నాయి. ఇంకా మన వీడియోస్లో ఇంకా కుకింగ్స్ ఉండే, ఫ్రాంక్స్ ఉండే, అలానే రీసెంట్గా మా తమ్ముడు మ్యారేజ్ వీడియోస్ ఉండే, ఇంకా మంతా లైఫ్ స్టైల్ వీడియోస్ ఉంటే చూడండి ఒకసారి కొత్తగా చూస్తే ఒకసారి. ఇంకా పిక్స్ కూడా పిక్స్ కూడా కావాలనుకుంటే ఇంకా ఆర్డర్ చేసుకోండి.